అభివృద్ధి చెందిన దేశంతో పాటు సంపన్న భారతదేశంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని బ్యాంక్ మేనేజర్ గేమ్ నాయక్ పిలుపునిచ్చారు. ప్రభుత్వం సబ్సిడీపై అందిస్తున్న పథకాలను ప్రజలు ఉపయోగించుకొని ఆర్థిక అభివృద్ధి సాధించాలన్నారు. మహిళా సంఘాల సభ్యులు, రైతులు బ్యాంకులో తీసుకున్న రుణాలను సకాలంలో చెల్లించాలని సూచించారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం లింగుపల్లి గ్రామంలో వికసిత్ భారత్ సంకల్పయాత్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ గేమ్ నాయక్ కేంద్ర ప్రభుత్వ పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించి మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను ప్రజలకు చేర్చేందుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ప్రభుత్వం అందిస్తున్నటువంటి బీమా సౌకర్యాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఎవరికైనా ప్రమాదం జరిగినప్పుడు తక్కువ ప్రీమియంతో ఎక్కువ లబ్ధి పొందే అవకాశం ఉంటుందన్నారు. ప్రధానమంత్రి మోడీ ప్రవేశపెట్టిన వికసిత భారత్ సంకల్ప యాత్రలో ప్రతి ఒక్కరూ భాగస్వాములై విజయవంతం చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బందితో పాటు ఇండియన్ గ్యాస్ ప్రొఫెసర్ సోమయ్య పలువురు పాల్గొన్నారు.
దీనికి కూడా ప్రీమియం 436 రూపాయలు, 2 లక్షల రూపాయల ప్రీమియం మన ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయించడం జరుగుతుంది. ఈ రెండు స్కీములతో పాటుగా ఒక వృద్ధాప్యంలో కొంచెం ఎవరికైనా ఆసరాగా ఉండాలనే ఉద్దేశంతో అటల్ పెన్షన్ యోజన అనే ఇంకొక స్కీమ్ ఉంది.